Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal. Hi, this is Sai Kiran Ram. Like, share and subscribe to V V D News Channel Nandyal.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు వెలుగులు నింపిన శ్రీశైలం ప్రాజెక్టు భద్రతను కాపాడండి. ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు విజ్ఞప్తి చేసిన బొజ్జా దశరథరామిరెడ్డి. శ్రీశైలం ప్రాజెక్టు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని, అత్యంత కీలకమైన ఈ శ్రీశైలం ప్రాజెక్టు ప్రమాదం అంచున ఉండడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల పాలకుల నిర్లక్ష్య వైఖరి కారణమని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి ఆరోపించారు. సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన తొమ్మిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ముప్పై ఒకటిన సంగమేశ్వరంలో రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహించే ప్రజా బహిరంగ సభ సందర్భంగా సమితి కార్యాలయంలో గురువారం గోడపత్రికను విడుదల చేశారు.
బొజ్జా దశరథరామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన జరిగి కరెక్ట్గా తొమ్మిది సంవత్సరాలైంది. రాయలసీమ పట్ల పాలకుల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా అలుగు శంకుస్థాపన చేశాం. పాలకులు అష్ట దిగ్బంధాలు చేసినా కూడా ప్రజలు చైతన్యవంతంగా తమ నీళ్లు, తమ వాహనాలతో సిద్ధేశ్వరం అలుగు శంకుస్థాపన జరిగింది. ఇది రాయలసీమలో ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపింది. దీని తర్వాత వచ్చిన పాలకులు రాయలసీమ పట్ల అనేక హామీలు ఇచ్చారు. సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపడతామని, గుండేవుల రిజర్వాయర్ నిర్మాణం చేపడతామని, వేదవతి ఎత్తిపోతల పథకం, ఆర్డీఎస్ కుడి కాలువ, ఇలాంటి అనేక అనుమతులు ఇచ్చినా ఒక్క కార్యక్రమం కూడా జరగని నేపథ్యం ఈరోజు కనపడుతోంది. ఇవన్నీ కేవలం మభ్యపరిచే మాటలతో కాలం వెల్లబుచ్చుకుంటూ నిర్మించిన ప్రాజెక్టులు అలగనూరు తెగిపోతు తెగిపోయినా, అన్నమయ్య తెగిపోయినా, గోరుకల్లు తెగిపోయేలాగా ఉన్నా, శ్రీశైలం ప్రాజెక్టు తెగిపోయేలాగా ఉన్నా పట్టించుకొని పాలకులు ఈరోజు చూసాం. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వరదలతో ఒక గొయ్యి ఏర్పడితే పదహారు సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి గారు నాకు ఎవరూ చెప్పలేదు ఇంత డ్యామేజ్ జరిగింది అని అంటే చాలా బాధాకరమైన విషయం. అంటే మూగ అధికారులు ఉన్నారా లేదా చెవిటి పాలకులు ఉన్నారా అనేది ఒక అంశం సమాజంలో చర్చ జరుగుతూ ఉంది ఈరోజు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పటికైనా మీరు మేల్కొని ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటూ అదే దృష్టి పెట్టుకుంటూ శ్రీశైలంతో ఆంధ్రప్రదేశ్లో వెలుగులు చెమ్మించిన శ్రీశైలం ప్రాజెక్టు తెగిపోతున్నా కూడా పట్టించుకునే వాళ్ళు ఈ రోజు దాని గురించి నేను పట్టించుకుంటానంటే వీళ్ళ మార్పు వచ్చిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ సందర్భంలోనే రాయలసీమ సాగునీటి పరిస్థితి చాలా దుస్థితికి చేరింది. ఈ అంశాల పట్ల కూడా మీ అధికారులు మీకు చెప్పడం లేదేమో, మీరు చెప్పిన స్టేట్మెంట్ని బట్టి చూస్తే అదే కనపడుతోంది. అంటే అక్కడ అధికారులు గోరకలు తెగిపోయి నంద్యాల వరకు ప్రాణాపాయం జరుగుతుందని చెప్పి మూడు సంవత్సరాల కిందట రిపోర్ట్ ఇచ్చినా మీ చెవికి చేరలేదని మేము భావిస్తున్న నేపథ్యంలో ప్రత్యక్షంగా మీరు మమ్మల్ని పిలవండి, చర్చకు పిలవండి, మేము ఈ విషయాలన్నీ మీకు చెప్తాం, ఈ దుస్థితి ఏ విధంగా ఉందో.
తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు గారి ఆత్మ శాంతించాలన్నా తెలుగుగంగ ప్రాజెక్టులో నిర్మాణాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాజెక్టు కింద నీళ్లే చేరడం లేదు ఈరోజు. లేదా పంట కాలువల కింద కుక్కలు ఇస్తరాకులు గతికినట్టుగా నీటిని ఎత్తిపోసుకుంటున్న పరిస్థితి ఉంది ఇక్కడ. అదేవిధంగా కేసీ కెనాల్ మోడరేషన్ కింద ఈ రోజు వరకు కూడా నిర్మాణాలు పూర్తి కాలేదు. హంద్రీనీవా ప్రాజెక్టు మీరు ఘనంగా చెప్పుకున్నారు తొమ్మిదో తారీఖున అనంతపూర్కి వచ్చిన రోజు, మేమే మా ప్రభుత్వమే దీనికి శాంక్షన్ చేసింది, జూలై ముప్పై తారీఖు నీళ్లు ఇస్తాం, మొదటి ఫేజ్ పూర్తి చేస్తామని. ఒక్కసారి చాలా బాధగా ఉంది. ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత శాంక్షన్ చేసింది మా ప్రభుత్వమే శాంక్షన్ చేసిందని చెప్పారు. మేము త్వరలో దీన్ని పూర్తి చేస్తామంటే మీరు పదహైదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి చేయలేదంటే చాలా సిగ్గుచేటుగా ఉంది. మీరు అధికారంలోకి వచ్చే రోజుకు జాతికి అంకితం చేశారు మొదటి ఫేజ్ను రెండు వేల పన్నెండో సంవత్సరంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు పదివేల ఎకరాలకు నీళ్లు పారుతూ ఉంటే పది కింద ఈ రోజు కూడా పదివేల ఎకరాలకి నీళ్లు పారుతూ ఉంటే ఏం చేశారని చెప్పి సమాజం ప్రశ్నిస్తూ ఉంది. ఈ రోజైనా సరే మీరు శ్రీశైలంలో ఏ విధంగా రియలైజ్ అయ్యారో అదేవిధంగా మీ మైండ్ సెట్ మార్ మార్చుకొని రాయలసీమ జరుగుతున్న అన్యాయాలపై రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టండి, మా దృష్టి అంతా మీకు చెప్తాం, మీ మీరు వినిపించుకొని ఆ దిశగా కార్యక్రమాలు చేస్తూ రాయలసీమ సమాజాన్ని బతికించే కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ, ఇక్కడ ఉన్న కార్యాలయాల తరలింపు అంతా కూడా అమరావతికి తీసుకుపోయి మా ప్రాంతాన్ని అంతా నిర్వీర్యం చేస్తున్నారు. కేఆర్ఎంబి కార్యాలయం ఇక్కడ పెట్టకుండా అక్కడ తీసుకోవడం అంటే శ్రీశైలం ప్రాజెక్టు విధి విధానాలను అమలు చేయకుండా రాయలసీమకు ద్రోహం చేయడమే అని చెప్పి మేము భావిస్తున్నాం. అంతేకాకుండా అన్ని కార్యాలయాలు అక్కడ పెట్టుకొని వర్తక వాణిజ్యాలంతా అక్కడ జరుగుతూ అభివృద్ధి జరిగిన తర్వాత ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలన్నీ ఆ రోజు త్యాగం చేసిన అమరావతి రైతులకే అంటుంటే ఈ ప్రాంతాన్ని నిర్వీర్యం చేస్తూ మా విద్యార్థులకు, మా యువతకు ఉద్యోగాలు లేకుండా చేస్తున్న వైనాన్ని కూడా ప్రజల దగ్గరికి అందరికీ చెప్పుకుంటూ పోతున్నాం. ఈ ప్రాంతంలో తాగడానికి గుక్కెడు తాగడానికి నీళ్ళు లేకపోయినా మీరు ఏమి ప్రకటించని నేపథ్యం కనపడుతోంది. ఈ రోజు మేము ధర్నా చేసిన తర్వాత గోరుకల్లులో రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటే ప్రభుత్వం ఇస్తుందో లేదని చెప్పి అధికారులు వంద కోట్లకు ఎస్టిమేట్ పంపించారని చెప్పి దినపత్రికల్లో వార్తలు వస్తున్నాయి. వంద కోట్లు అడిగితే మీరు భిక్షగా రెండున్నర కోట్లకు ప్రతిపాదనకు శాంక్షన్ చేస్తున్నామని అని చెప్పారు. ఆ డబ్బులు రావడానికి కూడా నాలుగేళ్ళు ఐదు నాలుగు నెలలు ఐదు నెలలు పట్టే పరిస్థితులు ఉన్నాయి. అంటే సమాజాన్ని మభ్యపరిచే కార్యక్రమాల్లో మానుకొని ఈ రోజు సమాజానికి సేవ చేసే కార్యక్రమానికి మీరు ముందు రావా ముందు రావాలి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ సిద్ధేశ్వరం వరకు వార్షికోత్సవ సందర్భంగా జరుగుతున్న ప్రజా బహిరంగ సభను ప్రజలంతా కూడా దీన్ని విజయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.